అందరికీ నమస్కారం అండి. Welcome to pallevelugunews channel. ఈరోజు మనము ప్రస్తుతము నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ తేనెపల్లి తండా గ్రామ పంచాయతీ చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు వడిత్య యాదగిరి నాయక్ గారు, వారు ఇక్కడ గ్రామంలో ఆర్ఎంపీ వైద్యులు కూడా పనిచేస్తున్నారు, ప్రజలకు సేవలు అందిస్తున్నారు. వారు మరి జూన్ జూలైలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి యాదగిరి గారు.
నమస్కారం సార్, నా పేరు వడిత్య యాదగిరి నాయక్, తేనెపల్లి తండా, గుర్రంపోడు మండలం.
ఓకే, మరి మీరు ఈ గ్రామంలో ఈ తేనెపల్లి తండా గ్రామ పంచాయతీలో మరి ఏ విధంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు?
సార్, నేను ఇప్పుడనే కాదు, గత 10 సంవత్సరాల నుంచి ప్రజాసేవలోనే ఉన్నా. నేను మా నాన్న చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. 2009లో డిగ్రీ అయిపోయింది. అప్పుడు నేను ఆర్ఎంపీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన. నేను స్టార్ట్ చేసినప్పుడు 2 రూపాయలకే ఇంజెక్షన్ వేసేవాడిని. అప్పుడు గిట్ట కొంతమంది ఏంటంటే ఇచ్చేవాళ్ళ దగ్గర తీసుకునేవాడిని, లేని వాళ్ళ దగ్గర ఎంత ఏదైనా ఉంటే పెద్ద మనుషుల దగ్గర అసలు ఫ్రీ ట్రీట్మెంట్. ఇప్పటికైనా సరే నేను ఆ రోజు 108 108 ఆ సంస్థ అంబులెన్స్ అవైలబుల్ గా లేనప్పుడు నేను కార్ తీసుకుని 10 సంవత్సరాలు ఈరోజు ఏ సందర్భమైనా ఎవరికి ఎమర్జెన్సీ అయినా నా కార్ తీసుకొని ఆపదలో ఉన్నారంటే నా డబ్బులతోటే వైద్యానికి కానీ ఏ ఇతర నిమిత్త ఖర్చులకు ఎవరికైనా పిలిస్తే వెంటనే వెన్నంటే ఉండేవాడిని. అదే సేవలో ఉన్న కొన్ని విషయాలలో ఏంటంటే మా తేనెపల్లి గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక మొట్టమొదటిసారిగా మా తండా ప్రజలు, అప్పుడు గిట్ట నేను పోటీలో ఉన్నా, మా తండా ప్రజల నిర్ణయం మేరకు ఏమన్నారంటే, సరే ఒకసారి ఏకగ్రీవంగా చేద్దాం. సరే అప్పుడు ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఉండే, తెలంగాణ ప్రభుత్వం తరపున మా తండా నుంచి నాగరాజు అనే వ్యక్తి ఉండే. సరే అతని గిట్ట మనకు మంచి మిత్రుడు చిన్నప్పటి నుండి. మాకు మాలాధారణ విషయంలో గురు శిష్యులు అనే భావన అనుబంధం ఉంది. అందుకనే మా గురుగారు అయినటువంటి శ్రీ శ్రీ కేతావత్ జయరాం గురుస్వామి గారు ఆయన ఆజ్ఞ మేరకు ఆదేశం మేరకు ఎవరైనా సరే నాగరాజు అయినా యాదగిరి అయినా సరే మీరిద్దరు అంటే ఎవరో ఒకరు కావాలని అంటే నేను ఆ రోజు మా గురుగారు మాట విని మా తండా ప్రజల మాట విని నిర్ణయం మేరకు ఒక్కసారి ఏకగ్రీయంగా చేద్దామనే ఆలోచనతో ఉన్నప్పుడు నేను గిట్ట పోటీ నుంచి బరి నుంచి తప్పుకొని తండా ప్రజల సేవ మన్ననలు ఎప్పుడు నా మీద ఉంటాయని వాళ్ళ మాట విని ఏకగ్రీయానికి ఒప్పుకొని సహకరించిన.
మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
సో నేను 2014 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అంతకుముందు 2002 నుంచి నేను టీడీపీలో ఉన్నా. నాకు మొదటి ఓటు హక్కు 2003లో వచ్చింది. నేను అప్పటి నుంచి టీడీపీలో కొనసాగిన.
జెడ్పీటీసీ ఇప్పుడు ప్రజెంట్ తాజా మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ ఆధ్వర్యంలో, అన్నగారి ఆధ్వర్యంలో టీడీపీలో ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఉండేవాడిని. తర్వాత ఆయన గిట్ట కాంగ్రెస్ లో చేరినాడు. ఆయన చేరినప్పుడు మా తేనెపల్లి మాజీ ఎంపీపీ గారు చినమల జగదీశ్వర్ రెడ్డి గారు గిట్ట ఆయన సహకారంతో ఒకసారి అడిగినారు, అరే నువ్వు గిట్ట రా అంటే నేను వారి ఆజ్ఞ మేరకు నేను గిట్ట కాంగ్రెస్ లో చేరిన. అప్పటి నుండి నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నా. మొన్న ఏ ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా నా చేతితోటి ప్రతి ఎలక్షన్ కి ఖర్చు పెడతానే ఉంటా. నా తండా కోసం ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏర్పడక ముందే నేను తండాలో చిన్న ప్రాక్టీసు మరియు చిన్న బిజినెస్ గిట్ట చేసేవాడిని. ఆ సందర్భంలో మా తండా గ్రామ పెద్దలు ఎప్పుడైనా మా ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేసినప్పుడు నీ వంతు సహాయంగా ఎంతో అంత కావాలంటే అప్పుడు ఆ రోజులలో దాదాపుగా 2000, నా పెళ్లి కాలేదప్పుడు, పెళ్లి కాక ముందే 2008 ఏళ్ళ అప్పుడు నా వంతు సహాయంగా బిజినెస్ చేస్తున్నావు, మంచో చెడ్డ ఊర్లో ఉంటున్నావు అంటే నేను ఒక 50,000 ఆంజనేయ స్వామి గుడికి ప్రకటించిన. ఆ తర్వాత నుంచి మాకు మెయిన్ లో వోల్టేజ్ సమస్య ఉండే కరెంటుది. అప్పుడు ఆ తండా అవతల కరెంటు ఇక్కడ బుడ్లు లేక ఉండే. అప్పుడు ఏ వైరు పోయినా ఏ కలెక్షన్ పోయినా నన్ను ఫోన్ చేసి సంప్రదించేవాళ్ళు. నేను పోయి చిన్న చితుకు మన లైన్మెన్ గారికో లేకపోతే ఆపరేటర్కో ఫోన్లు చేసి కరెంటు సమస్య తీర్చేవాడిని. ఆ తర్వాత చిన్నగా నాకు కొంచెం తెలివి వచ్చినప్పుడు అప్పుడు మా తండ పెద్ద మనుషులు మా నాన్నగారి పేరు మీద మా పెదనాన్న వాళ్ళ పేరు మీద ఒక 18 డీడీలు కట్టిస్తే ఒక కరెంటు బుడ్డి ఇచ్చిర్రు. ఇప్పుడు ప్రజెంట్ అది స్కూల్ పక్కన పెట్టిర్రు. ఆ తర్వాత మళ్ళీ నాగరాజు పదవిలోకి వచ్చిన తర్వాత ఒక బుడ్డి తెచ్చారు. అది గిట్ట ఇప్పుడు లో వోల్టేజ్ సమస్య ఉన్నప్పుడు కొన్ని కొన్ని స్తంభాలు పెట్టిరు.
మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ గత 5 ఏళ్లలో మరి సర్పంచ్ గా వేరే వాళ్ళు ఉన్నప్పుడు కానీ ఈ తండాలో అభివృద్ధి జరిగిందంటారా?
సరే, అభివృద్ధి అంటే అతను పని అతను చేసుకున్నాడు సార్. వాస్తవానికి చెప్పాలంటే ఆయన ఏం చేశారంటే ప్రభుత్వము అతనని కాదు, ప్రభుత్వం ఆయనకు ఏ ఫండ్స్ కానీ డైరెక్ట్ గా మనకు సర్పంచ్ కు అధిక మన ప్రజాప్రతినిధులకు అందేటట్టు ఇవ్వలేదు.
అతనని కాదు,
వాస్తవానికి చెప్పాలంటే కేసీఆర్ గారు డైరెక్ట్ రైతుకు బెనిఫిషరీ అయ్యేటట్టు చూసిండు కాబట్టి ఆయన వంతు బాధ్యతగా ఆయన చేసే పనులన్నీ.
సరే, ఇంకా ఏమన్నా మిగిలిన సమస్యలు ఏమన్నా ఏం కావాలి ఇక్కడ?
మిగిలి ఉన్నాయి. సరే, ఆ విషయం కూడా నేను చెప్పుకొస్తా. మెయిన్ గా రోడ్లు ఉన్నాయి సార్. ఒక డ్రైనేజ్ వ్యవస్థ ఒక్కటే ఉంది. ఇంకో డ్రైనేజ్ వ్యవస్థ ప్లస్ ఇక్కడ ఒక సీసీ రోడ్డు మన గుర్రంపొడుకు పోయే నా ఇంటి ముందర నుంచి గుర్రంపొడుకు వెళ్ళే రోడ్డు అదొకటి మెయిన్ సమస్య ఉంది.
అవును, దెబ్బతిన్నది బాగా.
అదొకటి దెబ్బతిన్నది. అదొకటి అది మా ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ గారు అది శాంక్షన్ అయిందని ఒక టిఆర్ఎస్ ప్రభుత్వంలోనే అన్నారు. 1,50,00,000 ఏదో అన్నారు. మరి
గ్రామ పంచాయతీ ఉందా ఇక్కడ?
గ్రామ పంచాయతీ భవనం లేదు. గ్రామ పంచాయతీ భవనానికి పోయిన ప్రభుత్వంలోనే శంకుస్థాపన చేసినారు, ముగ్గు గిట్ట వేసినారు. మరి సరే, ఆ ఫండ్స్ లేకనా.
అంగన్వాడీ ఉందా?
అంగన్వాడీ లేదు. స్కూల్ బిల్డింగ్ లోనే, ప్రజెంట్ స్కూల్ బిల్డింగ్ లోనే గ్రామ పంచాయతీ భవనం నడిపిస్తున్నాం సార్.
అందులో నడిపిస్తారు.
అది గిట్ట దానికి కారణం గిట్ట అవన్నీ సజెషన్ సలహాలు నేను ఎప్పుడు గత 10-12 సంవత్సరాల క్రితమే ఒక అంగన్వాడీ భవనం కావాలని గ్రామ పంచాయతీ తేనెపల్లిలో ఉన్నప్పుడే, మా ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే తీర్మానం పెట్టిన. అది మీకు కావాలంటే ఎవిడెన్స్ ఇప్పుడు ఇస్తాను, నా దగ్గర ఉంది. అప్పుడు తీర్మానం పెట్టిన ఎవిడెన్స్ గిట్ట గ్రామ తెలంగాణ అది అంగన్వాడీ భవనం కావాలని.
ఓకే యాదగిరి గారు, అయితే ఇప్పుడు మరి త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ జూలైలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనుకుంటుంది.
ఓకే.
మరి మీరు ఇక్కడ నుంచి సర్పంచ్ గా పోటీ చేస్తారా?
చేయాలనే కదా సార్. ప్రజెంట్ నేను 10 సంవత్సరాల క్రితం పోయినసారి చేసేవాడిని. మా తండ ప్రజల నిర్ణయం మేరకు ఏకగ్రీవం చేద్దాం అనుకుని ఈసారి గిట్ట వారి నిర్ణయ అనుకూలంగా వాళ్ళు గిట్ట ఒక మాట అంటానే ఉన్నారు. సరే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నాం. ప్రత్యర్థి ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఆశాభావాలు ఎంతమందినా ఉండొచ్చు.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారు ఓటర్లు?
మా దగ్గర ఇప్పుడైతే ఓటర్లు 392 ఓటర్లు ఉన్నాయి సార్. మొన్న మొన్న ఒక 6 నేను చేసిన, మొత్తం 398 దాకా కావచ్చు.
మీరు అందరు తెలుసు కదా గ్రామంలో?
గ్రామ అందరికీ తెలుసు సార్.
ఆర్ఎంపీ వైద్యులు కాబట్టి.
గ్రామ పంచాయతీనే కాకుండా మండల్ టోటల్ వైజ్ గా తెలుసు.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే మా తండల మెయిన్ భూ సమస్య ఒకటి ఉంది. ఈ ధరణి వల్ల కొంతమంది పాపం రైతులు ఉన్న వాళ్ళు కోల్పోయారు. అది గిట్ట కొంచెం కొంచెం మన సార్ టిఆర్ఎస్ ప్రభుత్వ పీరియడ్ల నుంచి గిట్ట నా దగ్గరకు వస్తూనే ఉంటారు రైతులు. వాళ్ళకి ఆ సమస్య వివరిస్తున్నా. ఏమైనా ఇంకో ఇద్దరు ముగ్గురు రైతులు మిగిలిపోయారు సార్. అసైన్మెంట్ ల్యాండ్ కానీ ఇంకా పట్టా ల్యాండ్ కానీ వాళ్ళకి గిట్ట మన భూ ధరణిలో పెట్టినాం. మళ్ళీ భూభారతి మారింది కాబట్టిగా ఆప్షన్ రేపు జూన్ 2వ తారీఖు నుంచి వస్తుందంటే ఆ సక్సెస్ లో ఉన్నారు, వాళ్ళ గిట్ట అయిపోతాయి. ఇంకేం సమస్య అంటే ప్రజెంట్ గా మా తేనెపల్లి తండా రెవెన్యూ గ్రామ పంచాయతీ కావాలనే నా ఉద్దేశం సార్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇగో ఇక్కడ ఒక గుట్ట ఉంది, అది ఉట్లపల్లి శివార్లో ఉంది. కానీ అక్కడ మా సొంత కుటుంబం ల్యాండ్ 80 ఎకరాలు ఉంది. నా కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల ల్యాండ్ 70 ఎకరాలు ఉంది. మరియు మా మాజీ ఉప సర్పంచ్ హేము నాయక్ గాని వారి వారి ఇంకా ఇతర మనందరి కుటుంబ సభ్యుల ల్యాండ్ మా యొక్క 200 ఎకరాలు ఉంటాయి. అదంతా మాకు 4 శివార్లు ఉన్నాయి. ఇదంతా రెవెన్యూ గ్రామ పంచాయతీ చేస్తే మా తేనెపల్లి తండా సపరేట్ రెవెన్యూ గ్రామ పంచాయతీ అయిపోతుంది. ఇప్పుడు 4 శివార్లలో మేము బోర్డురాయి ప్రతిష్టాపన చేయాలన్నా గానీ ఎట్లయితుందంటే 4 శివార్లు ఉన్నాయి కదా ఎట్లా చేయాలనే ఆలోచనతోటి 3-4 సంవత్సరాలకు వెళ్ళి మా పెద్ద మనుషులు, తండా పెద్ద మనుషులు చర్చించుకుంటారు, చర్చించుకుంటున్నారు.
మరి మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నారు కదా, గ్రామ పంచాయతీ భవనం, అంగన్వాడీ, మరి రోడ్డు గాని, ఈ రెవెన్యూ విలేజ్ గాని, మరి వీటి పరిష్కారం కోసం కృషి చేస్తారా?
నా ఆలోచన ఒకటే సార్, వీటితో పాటు ఈ రెవెన్యూ గ్రామ పంచాయతీతో పాటు అంగన్వాడీ భవనం కట్టించడం, మళ్ళా గ్రామ పంచాయతీ భవనం. నేను మెయిన్ గా నా తండా ప్రజలకు ఫిల్టర్ వాటర్ లేదు.
మెయిన్ ఒక ఫిల్టర్ వాటర్ బెడ్ ఏర్పాటు చేసి ఫ్రీగా నీటి సరఫరా అంటారు కదా సార్, నాకు కొంచెం పూర్తి అవగాహన దాని మీద లేదు, ఇప్పుడే సెర్చ్ చేస్తున్నా.
Filter water.
Filter water.
అందరు ఫ్రీగా.
ఫ్రీగా. ఒక మా స్కూల్ అంగన్వాడీ భవనం, మన స్కూల్ గ్రామ పంచాయతీ భవనం దగ్గరనే అక్కడే ఆ ఫిల్టర్ వాటర్ ఒక మొత్తం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి నా హయాంలో నేను ఉన్నన్ని రోజులు దానికి కరెక్ట్ సరిపోయేటట్టు ఫ్రీగా అందరికి, నాతోటే కాదు నా తర్వాతి తరానికి గిట్ట మనకు ఆదర్శంగా సరే పలానా వ్యక్తి అని గుర్తుంచుకునేటట్టుగా చేయాలని నా ఆలోచన.
వాటర్ ప్లాంట్ ఏర్పాటు. మరి ఇక్కడ దేవాలయ నిర్మాణం ఏమన్నా ఆగిపోయిందా?
దేవాలయ నిర్మాణాలు ఏం లేవు సార్, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
దేవాలయ నిర్మాణం మంచిగా ఉంది, ధూపదీప నైవేద్యం మంచిగానే జరుగుతున్నది. అదంతా మా దగ్గర అంతా ఏం మంచిగానే ఉంటది. ఇంకో విషయం ఏంటంటే చిన్న రిక్వెస్ట్ సార్, మీ ద్వారా పై స్థాయికి వెళ్ళాలంటే మెయిన్ గా ఈ రోడ్లు ఒకటి కొంచెం, దానితో పాటు మా ఎమ్మెల్యే గారి సహకారము, మా మాజీ ఎంపీపీ చెనమల్ల మాధవి జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులు మరియు అన్న రవికుమార్ గారి ఆశీస్సులు నాపై ఎల్లప్పుడూ ఉంటాయని, వీళ్ళందరి సహకారంతో మరింత అభివృద్ధి చేయడానికి ఈ తండా సమస్య గురించి ఒక 10, 12, 15 సంవత్సరాలకెళ్ళి నేను ఇక్కడే ఉంటున్నా స్థానికుణ్ణి కాబట్టి నాకు ఎక్కడ ఏముందో మంచి అవగాహన ఉంది. కాకుంటే ఛాన్స్ రాలేదు కాబట్టి నేను చేయలేకపోతున్నా. అయినా కానీ నా వంతు చేసే పనులలో చేస్తూనే ఉన్నా.
మరి ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఫండ్స్ ఎవరి నాయకత్వంలో తెస్తారు?
ఇప్పుడు మా జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, చెనమల్ల మాధవి జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత అన్న రవికుమార్ గారు ఉన్నారు. వారిద్దరి సహకారంతోనూ మరియు ఎమ్మెల్యే గారి సహకారంతో మెయిన్ నా ఎంపీటీసీ పరిధిలో చెనమల్ల మాధవి జగదీశ్వర్ రెడ్డి సార్ ఉన్నారు. నేను నా ఎంపీటీసీ పరిధి ప్రకారం మండల స్థాయిలో అన్న రవికుమార్ ఉన్నారు, మరియు జోనతుల కంచర్ల వెంకటేశ్వర రెడ్డి సార్ గారు ఉన్నారు. వీళ్ళందరి సహకారం, నాకు పెద్దల ఆశీర్వాదం సహకారం ఎప్పుడు ఉంటది, ఎప్పుడు ఉంటది, ఉండాలని వాళ్ళందరి సహకారంతో మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నా. ఇంకో సార్, నేను మర్చిపోయా అసలు విషయం, సీఎం గిరి వికాస్ అని అప్పుడు మనకు ఇంద్రజల ప్రభ ఉండే ఫస్ట్ స్టార్టింగ్.
జల వికాస్.
అప్పుడు స్టార్టింగ్ లో ఇంద్రజల ప్రభలో ఫస్ట్ బోర్ నాదే, నేనే వేయించా, నాదే సక్సెస్ అయింది. ఆ తర్వాత చిన్నగా 2 సంవత్సరాల క్రితం నుంచి ఒక 16 బోర్లు వేయించిన, ఒక ఏడు సక్సెస్ అయినాయి. వాటికి మోటార్ల కోసం అని ప్రయత్నం చేస్తున్నాం. ఇంకో మాడా స్కీమ్ నుంచి ఏడు శాంక్షన్ అయినాయి, ప్లస్ సర్వే అయిపోయింది, పాయింట్ పంపించడానికి బడ్జెట్ కోసం ఆగింది. ఇంకా 13 సర్వేలో ఉన్నాయి నా తండా ప్రజల కోసం. నేను బయటికి ఏం చెప్పట్లేను ఇవన్నీ, ఎందుకంటే కొన్ని కొన్ని తండా ప్రజలకు తెలుస్తుంది ఎవరు ఎక్కడ లోకల్, ఎవరు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనే ఆలోచనతో. ఏ ప్రతి చిన్న సమస్య వచ్చినా, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏ సమస్య వచ్చినా, ఒక పెద్ద మనుషుల కొట్లాట ఏదైనా వచ్చినప్పుడు అడిగినప్పుడు నా వంతు సాయంగా మాట్లాడగలుగుతాను. ఏ పోలీస్ స్టేషన్ లో పరిధిలో కానీ, ఎక్కడన్నా బండ్లు ఆపినా కానీ, ఏదైనా చిన్న రిక్వెస్ట్ ప్రకారం ఎవరి దగ్గర లైసెన్స్ ఇన్సూరెన్స్ లేకపోయినా కానీ నేను ఫోన్ లో మాట్లాడించి వాళ్ళకు హెల్ప్ చేసే పని చేస్తాను.
సరే యాదగిరి గారు, చివరిగా ఇప్పుడు మిమ్మల్ని గెలిపించాలని తండా ప్రజలు మీ లాంగ్వేజ్ లో చెప్పండి చివరిగా.
ఓకే.
सेने राम राम बापू, मार तांडेने तमेन सेन मा एक्कस कोरलेरोचु, मा काई करोचु कजो तमेन मालम, मा काई करोचु कजो करी तमेन मालम। मा तमार सेर आशीर्वादम मारुम पर रेवणो कन, జరగబోయే స్థానిక ఎన్నికల సర్పంచ్ గా मन గెలిపించనో కన్, तमेन एक्कस कोरलेरोचु, मा మరీ మరీగా కేర్ काई कतो तमेन मालम होटो कसेन ई फोन न्यूस केरो कन तम केलेरो इच्चु पड़न इंटरव्यू ద్వారా సార్లు आयच। కాబట్టి उंदेर కోరిక మేరకు तमेन सेन अज्जी మంచి అభివృద్ధి करन, మంచి काम करातानु, మంచిగా డెవలప్ करीम कन केतानु मार उद्देश्యం। జై హింద్, జై కాంగ్రెస్।
ఓకే.